ஆ ரெண்டி रं, <laughs> <laughs> 嗯，好。No. రోజు మనము రెండు వందల పదహైదవ లూయి బ్రైలి జన్మదిన ఏడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము గౌరవ ప్రధాన కార్యాలయం వారి ఆదేశాల ప్రకారము గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మనము లూయి బ్రైలి స్టాచ్యూ దగ్గర మన అందులందరూ కలిసి కూడా ప్రతి ఒక్కరు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటున్నాము ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనం అందరం కూడా ఐక్యతగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి లోటుపాటు లేకుండా అందరం సహకారం చేసుకొని మనము మన కార్యక్రమాలను నడుచుకుందామని తెలియజేస్తున్నాను అండి చిట్ శ్రీనివాస్ రెడ్డి నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ ది బ్లైండ్ ఇండియా రెండు వందల లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఆవరణలో స్పందన హాల్ దగ్గర మన వికలాంగుల సహాయ సంచాలి అక్షణ మేడం గారు ఏర్పాటు చేయడం జరిగింది కరెక్ట్ ఆదేశాలతోటి ఈరోజు అందులో లిపి నిర్మాత అంటే అందులో ఈరోజు జీవితాల్లో ఒక వెలుగు నింపినటువంటి మహానుభావుడు లూయిస్ బ్రేలీ గారు ఆయన ఉండబట్టే మేము ఈరోజు ఉద్యోగాలు చేసుకొని ఆ కన్న తల్లిదండ్రులకు భారం కాకుండా సమాజంలో మేము అందరితో పాటు సమానంగా మేము మా యొక్క ఉద్యోగ రీత్యా మేము పనిచేసుకుంటూ మా పిల్లల జీవితాలను కూడా మేము హ్యాపీగా అందరితో పాటు సమానంగా మా పిల్లలను కూడా మేము చూసుకోగలుగుతున్నాము కనుక ఆ లూయి బ్రేణిగా లేకపోయినట్లయితే మా జీవితాలు చీకటి వెలుగులయ్యాయి లూయి బ్రేణి గారు ఉన్నారు కాబట్టి మా అందులో వెలుగులో నింపుకున్నటువంటి మహానుభావులు కాబట్టి రాజ్యాంగంలో పంచాయతీ నుండి చట్టసభలో పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు కూడా దివ్యాంగులు కూడా కల్పించి మా మా సాధక బాధలను కూడా మేము అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ తెలుసుకునే విధంగా మా యొక్క అందులు కానీ దివ్యాంగుల విషయంలో మేము పోరాడుకోవాలంటే మా వాళ్ళు కూడా నాయకులు ఉన్నారు కాబట్టి మాకు రిజర్వేషన్ కల్పించాలి మాకు ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం వారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది ఆ నాలుగు శాతం రిజర్వేషన్ కూడా మూగ చెవిటి బ్లైండు హ్యాండిక్యాప్డ్ మానసిక వికలాంగులు నాలుగు కేటగిరీలు ఉన్నాయి కాబట్టి మాకు అన్ని రంగాల్లో ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్లు కూడా కల్పించి మాకు అన్ని విధాలుగా సహకరిస్తాను ప్రభుత్వాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటూ మాకు దివ్యాంగుల పట్ల అందుల పట్ల మాకు ప్రాధాన్యత కల్పించి సాయం చేయాలని కోరుకుంటూ చదివిన థ్యాంక్ యూ అండి థ్యాంక్